Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఒక్కసారి నా చెయ్యి తాకు, రేపు guruvaaram నువ్వు పోగొట్టుకున్న ఆనందాన్ని నీకు తిరిగి అందిస్తాను. నమ్మకంతో ఇది విను బిడ్డా, ఖచ్చితంగా నువ్వు ఆనందించే వార్త చెబుతాను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, రేపు guruvaaram మనకి ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు మనం బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు పోగొట్టుకున్న ఆనందాన్ని రేపు guruvaaram నీకు అందిస్తాను. ఒక్కసారి నీ సాయి చెప్పేది నమ్మకంతో విని ప్రశాంతంగా పడుకో. రేపటి నుంచి నీకు ప్రతిరోజు ఎంతో ఆనందంగా ఉంటుంది. అసలు ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీ మనసు ఎందుకు ఇంత అలజడిగా ఉంది చెప్పు? అందుకు సమాధానం నీ దగ్గర లేదు కదా, నేను చెబుతాను విను. ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తున్నావు. ఇంకా కూడా ఇప్పుడు జరిగేవి జరగబోయేవి తలుచుకొని బాధపడుతున్నావు కదా. అసలు నువ్వు వాటి గురించి పట్టించుకోవద్దమ్మా. నాకు ఏమీ జరగలేదు, నా కోరికలు ఏమీ తీరడం లేదు అని ఆలోచిస్తూ నీ ప్రశాంతతను నువ్వు పోగొట్టుకుంటున్నావు. ఈ క్షణం నువ్వు అలా బాధపడుతూ కూర్చుంటే నీ చుట్టూ జరిగే వాటిని అస్సలు నువ్వు గమనించలేవు, అసలు పట్టించుకోవడం లేదు కూడా. ముందు నీ ఆలోచనలు పక్కన పెట్టి నీ చుట్టూ జరిగే వాటిని గమనించు తల్లి. ఒక్కొక్కసారి నువ్వు ఎలా అనుకుంటావో తెలుసా? బాబా నాకు ఎవరూ తోడు లేరు, నేను ఒంటరిని అని బాధపడతావు. అయితే తల్లి ఒక్కసారి నీ సాయి చెప్పేది శ్రద్ధగా విను. నీ చుట్టూ ఉన్న పువ్వులను నువ్వు ప్రతిరోజు చూస్తూనే ఉన్నావు కదా. వాటిని చూసేప్పుడు నీకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఆ పువ్వులు నీకైనవి కాబట్టి, నీ కోసమే పూసినవి కాబట్టి. ఆ పువ్వులు, కాయలు, రుచికరమైన పండ్లు ఇవన్నీ నా బిడ్డ కోసం నేను పంపినవే. నీ ఆరోగ్యం బాగుండాలనే నీకు నేను ఇవన్నీ అందిస్తున్నాను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. అసలు నువ్వు వాటిని ఎప్పుడైనా గమనించావా? నీ కళ్ళు తెరిచి ఒక్కసారి నీ చుట్టూ జరిగేది చూడు. చూస్తేనే కదా నీకు తెలిసేది. అలా కాకుండా జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ నాకు ఎవ్వరూ లేరు అని కూర్చుంటే ఎలా చెప్పు తల్లి? నీకు తోడుగా నేను లేనా? ఇప్పుడు నువ్వు ఓడిపోతావేమోనని బాధపడుతున్నావు కదా, దాని గురించి ఆలోచిస్తున్నావు. కానీ అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అని ఎప్పుడైనా ఆలోచించావా? నేనెందుకు ఓడిపోతున్నాను, ఎందుకు భయపడుతున్నాను అని ఎప్పుడైనా అనుకున్నావా?
నువ్వు అసలు ఎందుకు ఓడిపోతున్నావో నేను చెప్పనా? నీకు ఈ లోకమంటే భయం. నేను ఆ పని చేస్తే అది జరుగుతుందా లేదా, వాళ్ళేమని అనుకుంటారా అని భయపడుతూ కూర్చుంటావు. ఇలా ఉంటే నీకు విజయం ఎలా వస్తుంది చెప్పు? నేను ఎన్నోసార్లు ఎన్నో సందేశాలు నీకు పంపాను, ఎన్నో వాక్కులు కూడా ఇచ్చాను. అయినా కానీ నువ్వు నన్ను నమ్మడం లేదు. ఒక్కసారి నమ్ము తల్లి, అంతా నేను చూసుకుంటాను. ఈ క్షణం నా చెయ్యిని తాకిన నీకు రేపు గురువారానికి నువ్వు కోరుకున్నది నీ కళ్ళ ముందు ఉంచుతాను. నీకు ఎప్పుడైనా భయం కలిగితే ఆ భయంతో చెప్పు, నాకు తోడుగా ఎవరు ఉన్నా లేకపోయినా నా సాయి తండ్రి ఉన్నారు, ఇక నువ్వంటే నాకు అస్సలు భయం లేదు అని చెప్పు. ఆ క్షణం ఆ భయం నిన్ను చూసి వణికిపోయి పారిపోతుంది. ఒక్కటి తెలుసుకోమ్మా, నేను ఎప్పుడూ చెప్పేదే నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. నీలో ఉన్న భయం, దిగులు ఇవేమీ ఉండకూడదు. అన్నిటినీ విసిరిపారేసేయి. ఇవి నీలో ఉంటే నీ ఎదుగుదలకు అడ్డం వస్తాయి. ఆ భయం నీలో ఉంటే నీకు ప్రశాంతత పోతుంది. ప్రశాంతత పోతే నువ్వు సంతోషాన్నే కోల్పోతావు. కాలం అనేది ఎంతో విలువైనది తల్లి. జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కష్టాలతో భయపడుతూ కాలాన్ని వృధా చేయకు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు పోగొట్టుకున్న ప్రశాంతతను నీకు తిరిగి ఇస్తాను. ఆ సమయం త్వరలోనే రానుంది. ఆ క్షణం నువ్వు పోగొట్టుకున్నవన్నీ నీ చేతిలోకి వస్తాయి. అందుకోసం కావలసిన పనులన్నీ నేను చేస్తూనే ఉన్నాను. నమ్మకంతో ఉండు బిడ్డా. నమ్మకంతో నా చేయిని తాకిన నిన్ను గెలిపిస్తాను. నీ సాయిని నేను నీకు తోడు ఉన్నాను కదా, ఇంకెందుకు తల్లి నీకు భయం? ప్రశాంతంగా ఉండు. guruvaaram ఉదయాన్నే ఏదో తెలియని ప్రశాంతత నీలో మొదలవుతుంది. ఏదో తెలియని ఆనందం, చిరునవ్వు నీకు కలిగేలా చేస్తాను. నమ్మకంతో ఉండమ్మా. నీ సాయిని నమ్మితే అంతా నీకు మంచిగా జరుగుతుంది. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.